యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. యెషయా గ్రంథము 14వ అధ్యాయము 13వ వచనం. దేవుని నక్షత్రం పైగా సింహాసనము హెచ్చించుకుందునని, మహోన్నతుని సమానునిగా చేసుకుందునని. గర్వము మనిషిని పతనం చేస్తుంది. సైతాను ఈ యొక్క బిట్టు తీసుకుని తన గర్వం సభాపతి మేలే హెచ్చించుకుందుననుకున్నాడు. దేవుని నక్షత్రం పైగా సింహాసనము ఏర్పరచుకుందాననుకున్నాడు. కానీ తన ప్లాన్, గర్వము, అధికారము, అసూయ అన్నీ పెలుసుకొట్టి ఒక తన్ను తన్ను తంతే భూమి మీద వచ్చి పడ్డాడు. ఆదాముని అవ్వని మోసం చేశాడు. తినవద్దన్న పండుని తినిపించాడు. మోసము, అబద్ధికుడు వాడు, నరహత్య చేసేవాడు, అబద్ధానికి జనకుడు. నిషేధించిన ఫలము, నిషేధించిన వృక్షాన్ని వాడు తినమని చెప్పి అవ్వని బహు ప్రేరేపణకి ఆమెని రోజు శోధిస్తుండగా కొన్ని ఫలాలు రమ్యముగా ఉన్నవని, దేవతలాగుంటానని ఆమె తిని సాతాను నమ్మబలికాడు. నువ్వు దేవతలా ఉంటావు, దేవతల రూపంలోకి వస్తావు అని చెప్పినప్పుడు దేవుడు స్వరూపంలో మానవుణ్ణి సృష్టించాడు. నరుల్ని చెయ్యుదుము, వాళ్ళు ఏలుదురు అని అధికారం మనకి ఇచ్చాడు. అధికారం చేసేందుకు మానవుడు సృష్టించబడ్డాడు. కానీ సైతాను విగ్రహాన్ని అడ్డం పెట్టుకుని కనపడిన రీతిలో, మనిషికి కనపడిన రీతిలో అయితే ఎవరైనా, ప్రభుత్వాలైనా ఎవరైనా సరే తెలుసుకోవచ్చు. కానీ కనపడిన రీతిలో దైవం అనే పేరుతో మచ్చ, మత్సరము, కోపము, ద్వేషము, అహము, అహంకారము, గర్వము తీసుకొచ్చి ప్రతి మనిషిని పాడు చేసేసాడండి. ప్రతి మనిషిని పాడు చేసి, కీర్తనల గ్రంథం 8వ అధ్యాయం 6వ వచనం, నువ్వు నరపుత్రుడు నిన్ను దర్శించుటకు ఏపాటివాడు? నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నాను, వాని పాదముల కింద సమస్తమును ఉంచి ఉన్నాను, వానిలో దేనిని విడిచిపెట్టకుండా సమస్తమును అధికారం ఇచ్చి ఉన్నాడు. నరపుత్రునిగా కొంచెం చేతి పనులన్నిటి మీద అధికారం ఇచ్చాడు. దర్శించుటకు వాడు ఏపాటి వాడు? ఒక మట్టి ఘటము, ఆ మట్టి ఘటాన్ని తీసుకుని నా సింహాసనం ఎక్కింత, నా పక్షాన పోరాడి, నా పక్షాన్ని యుద్ధం చేసి, నా పక్షాన్ని నిలబడి, నా పక్షాన వెలుగు వెలిగితే, వాక్యానికి గౌరవిస్తే, యేసుక్రీస్తు రక్తానికి, యేసుక్రీస్తుకు విలువిస్తే, యేసుక్రీస్తు రూపంలో మారితే, యేసుక్రీస్తు ఆరాధిస్తే, యేసుక్రీస్తు నామాన్ని ఘనపరిస్తే, యేసుక్రీస్తు నామాన్ని స్తుతిస్తే, యేసుక్రీస్తుని సేవిస్తే అధికారం చేసేందుకు మానవుడు సృష్టించబడ్డాడు. పడిపోయిన మానవుణ్ణి శిలువ మీద ఆయన చేసిన గొప్ప కార్యము, ఆయన చేసిన శిలువ మీద యాగము, ఆయన చేసిన శిలువ ఈ త్యాగము మనందరినీ ప్రకాశిస్తుంది, అధికారం చేసేలాగా చేసింది. రాజ్యము, శక్తియు, బలము ఇప్పుడు క్రీస్తు ఆయన. ఇప్పుడు స్త్రీ చాలా మోసం చేసి భర్తని, అంటే మోసం చేస్తుందని ఆమెకు తెలియదు. కనపడిన శత్రువు మనకి మోసం చేస్తున్నాడు. కనపడిన శత్రువుగా వాడు వస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, మోసం చేస్తున్నాడు. మొదటి పేతురు 3వ అధ్యాయం 7వ వచనం, అటువలే పురుషులారా, జీవమును కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని. జీవములో ప్రవేశిస్తారు, వాళ్ళకి నిత్య జీవం ఉంది, వాళ్ళు మీతో సమానుభావులు, అర్ధాంగి, ఒకే శరీరం దాల్చుకున్నవారు. మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి, ఎప్పుడైతే మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగితేనే ఎక్కువ బలహీన ఘటమైన మీ భార్యలను సన్మానించి, చాలా బలహీనరాళ్ళు మీ భార్యలు, సన్మానించండి, గౌరవించండి. పాము వలె వివేకము, పావురము వలె నిష్కపట హృదయంతో జీవించండి. పాలివారై ఉన్నారు, ఎరగండి, వివేకంతో నడుచుకోండి. బలహీన ఘటమని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆమె జోలికి పోరు, ఆమెతో ఎక్కువగా మీటింగ్ పెట్టరు, ఆమెతో ఎక్కువగా కొట్లాడరు. ఇంకా భాషలో చెప్పాలంటే ఆమెతో నువ్వెంత అంటే నువ్వెంత అని అనుకోలేరు.
మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండా వాడు ఎవరిని యుద్ధం చేస్తాడు? స్త్రీని పెట్టుకుని యుద్ధం చేస్తాడు. నువ్వు చేసిన పాపాన్ని పెట్టుకుని యుద్ధం చేస్తాడు. ఏ ముఖం పెట్టుకుని నువ్వు దేవుడిని సన్నిధికి వెళ్తావు? ఏ ముఖం పెట్టుకుని దేవుడిని ఆరాధిస్తావు? ఏ ముఖం పెట్టుకుని చర్చికి వెళ్తావు అని మిమ్మల్ని మోసగించడానికి అబద్ధాన్ని ముందు పెట్టి వాడు యుద్ధం చేస్తాడు. అప్పుడు మీరు అధికారము చేయవలసిన వారు యేసుక్రీస్తు రక్తముతో యుద్ధము గెలిచారు. గెలిచిన వారికి నా సింహాసనం ముందు కూర్చుండబెడతా, నాతో భోజనం చేపిస్తాను అని దేవుడు చెప్పాడు. ఇప్పుడు ఈ దేవుడు ఏమన్నాడంటే, నా పక్షాన పోరాడాడని యోబు మీద సమస్తమును వేసేసాడు. అన్నీ పోయినా నా పక్షాన నిలబెడతాడు. కానీ ఎక్కడైనా కొంచెం గర్వం ఉందేమో యోబుకి, దాన్ని కూడా సరి చేసుకున్నాడు, దాన్ని కూడా సాధు చేసుకున్నాడు, తన ఆశీర్వాదం మళ్ళీ పొందుకున్నాడు. ఈ ఆశీర్వాదము యేసుక్రీస్తులో మనం చూస్తాం. మరలా రెండంతల ఆశీర్వాదం పొందుకున్నాడు, పోగొట్టుకున్నాయి మళ్ళీ పొందుకున్నాడు. ఇప్పుడు అధికారాన్ని ఆశించడం ఆత్మీయమైన లేఖనము అనుసారమైంది. అధికారాన్ని ఆశించడం ఎమ్మెల్యేగా, ఎంపీగా, సీఎంగా అధికారం ఆశించడం చాలా విలువైన పాత్రగా ఎంచుకోవాలి. ఆశపడాలి, యేసు నామములో అడగాలి. ఇది నేర్చుకోండి. ఇప్పుడు రాజ్యము, శక్తి, బలము క్రీస్తు వాయును. ఇప్పుడు మీకు లారీ కావాలనుకోండి, లారీ ఇస్తాను. మీకు ఏనుగు కావాలనుకోండి, ఏనుగు ఇస్తాను. ఆ ఏనుగు వల్ల మీకు లాభం ఏంటి? లారీ వల్ల మీకు లాభం ఏంటి? ఎమ్మెల్యే వల్ల మీకు లాభం ఏంటి? మీరు ఫలిస్తారు, ఫలాలు ఇస్తారు. ఎంపీగా మీకు లాభం ఏమిటి? లోకాన్ని అభివృద్ధి చేయటమే దేవుని పని. కానీ ఆంక్షలు ఇవన్నీ ఏమీ లేవు. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు, పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలంతో దేవుణ్ణి ఆరాధించమన్నాడు. యోహాను సువార్త 12 అధ్యాయం 31 వచనంలో అయితే, ఇప్పుడు లోకమునకు తీర్పు జరగవలసి ఉన్నది, లోకాధిపతి బయటికి త్రోసి వెయ్యబడెను, లోకానికి తీర్పు తీర్చబడదు. ఇప్పుడు లోకానికి నేను భూమి మీద పైకెత్తబడి అందరినీ ఆకర్షించుకుంటున్నాను. నేను భూమి నుంచి పైకి ఎత్తబడిన తర్వాత అందరినీ ఆకర్షించుకుంటాను, మనుషులందరి మీద నా ఆత్మని కుమ్మరిస్తాను.
మరణము పొందవలసి ఉన్నదని చూచెను. తాను ఏ విధముగా మరణము పొందవలసి ఉన్నదో, ఏ విధముగా క్రీస్తు రక్తము చిందించవలసి ఉన్నదో, ఏ విధముగా ఆయన మహిమపరచబడవలసి ఉన్నదో, ఏ విధముగా నువ్వు ఈ సత్యాన్ని తొందరగా తెలుసుకుంటావో, ఎప్పుడైతే నువ్వు అధికారం పొందుతావో, ఎప్పుడైతే నీ ఊహలు తలంపులు మారుతాయో, ఎప్పుడైతే అబద్ధికుడు అబద్ధానికి మోసగాడిని మీరు ఎప్పుడైతే ఆలోచించుకుంటారో, నీ ఊహలు తలంపులు ఎప్పుడు మారుతాయో, మీకు అడిగినవన్నీ కూడా ఇస్తానని దేవుడు చెప్పాడు. అడిగి వాటికంటే ఊహించి వాటికంటే ఇస్తానని చెప్పాడు. మీ యొక్క ఫస్ట్ హృదయం మారాలి, తలంపులు మారాలి, ఆలోచన మారాలి, మీ స్థితి మారాలి, మీ గతి మారాలి. మీరు దేవుడి దగ్గరికి వెళ్ళి, దేవుడి సింహాసనం దగ్గర, దేవుడి దగ్గరికంటే ఎక్కడికి వెళ్ళాలి? మోకాళ్ళు వేసి, నేను పాపిని దేవా, నన్ను క్షమించు, నాకు కావాల్సింది ఇయ్యి, రెండే మాటలు. ఇలా అడిగినప్పుడు దీన్ని మానేసి ఏమేమో చేసి ఏదేదో చేసి కోపం, ద్వేషం, అహం, అసూయ అంతా నింపేసుకుని గర్జించేసి అరిచేసి కేకలేసేసి ఇదంతా కాదండి. కేవలం దేవుణ్ణి నమ్మండి, దేవుని నామాన్ని మహిమ తీసుకురండి, దేవుణ్ణి ఆరాధించండి, దేవుణ్ణి స్తుతించండి. ప్రార్థన చేసుకుని, మహాపరిశుద్ధుడైన తండ్రి యేసయ్య, మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. అధికారం చేసేందుకే మానవుని దేవుడు సృష్టించాడు. తండ్రి, ప్రతి ఒక్క సంఘానికి నువ్వు సెలవిస్తున్నావు. ప్రతి ఒక్క సంఘములోనూ ఎంత బలహీనతలు ఉన్నాయో ప్రకటన గ్రంథంలో నువ్వు చెప్పావు. జయించు వాడికన్నా అంటే నీ మీద మనసు ఉంచుకున్నవాడికి. అయ్యా, నీ మీద మనసు హృదయాన్ని ఎవరు పెట్టుకుంటారు వారికి సమస్తమును ఇస్తావు తండ్రి. అయ్యా, ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరికి తెలిసేలాగా నీ కృపను అనుగ్రహించు. నీ రక్తంతో మమ్మల్ని కడుగు, నీ ఆత్మతో మమ్మల్ని నింపు, నీ వాక్కు వెలుగులో మమ్మల్ని ముద్రించు. మాతో నాయనా తండ్రి, మా అందరితో, మిమ్మల్ని విశ్వసించిన వారందరికీ కావాల్సిన అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా ఇచ్చే కృపను అనుగ్రహించావు తండ్రి. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.